హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం Dondakaya Fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఒక పావు కిలో దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల దొండకాయలు ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఒక 10 నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అది వేసుకుందాం. దీంతో పాటు కొంచెం కరివేపాకు. ఈ ఆనియన్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాం. ఈ దొండకాయ ముక్కల్ని ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు కలుపుకుందాం. ఈ దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడే ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది. ఈ దొండకాయ ముక్కల్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నా. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలిపేసుకున్నా. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నా. ఈ దొండకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మాడిపోకుండా ఈవెన్గా కుక్ అవుతాయి. చూడండి, నేను ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, దొండకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో కారం మీకు రుచికి తగినంత వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు 1 స్పూన్, ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్. ఇంకా మీకు స్పైసీగా కావాలనుకుంటే మీరు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. వీటితో పాటు నేను ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మంచి రుచిగా ఉంటుంది వేసుకుంటే. ఇదంతా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం.
చూడండి, Dondakaya Fry రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం.
చూడండి, టేస్టీ టేస్టీ Dondakaya Fry రెడీ అయిపోయింది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. దీన్ని పప్పు, రసం, సాంబార్ సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.